Welcome to hundred T V. Big breaking news చూస్తున్నాం. ప్రధాని మోదీ విమానంలో సాంకేతిక లోపం తలెత్తినట్టుగా తెలుస్తుంది. ఆ నరేంద్ర మోదీ గారు ఫ్రైడే జాతీయ గిరిజన దినోత్సవ వేడుకల నిమిత్తం అక్కడికి బయలుదేరినట్టుగా బీహార్ వెళ్తున్న పరిస్థితుల్లో సాంకేతిక లోపం తలెత్తినట్టుగా తెలుస్తుంది. అయితే సడన్ గా విమానాశ్రయం బీహార్లోని డిమోగర్ లో ఆగినట్టుగా కూడా తెలుస్తుంది. సో అక్కడి నుంచి ఢిల్లీ ప్రయాణం చేశారు. సో దీని గురించి సమాచారం మనకి లైన్ లో తేజ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తేజ నమస్తే.
నమస్తే నవీన్.
అయితే రీసెంట్ గా మోదీ గారు ఆ, విమానంలో సాంకేతిక లోపం తలెత్తినట్టుగా కూడా మనకు తెలుస్తున్న సమాచారం. అయితే గిరిజన దినోత్సవాల భాగంగా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అసలు అక్కడ ఏంటి సమాచారం మీ దగ్గర ఉంది?
రైట్, అయితే మన ప్రధానమంత్రి మోదీ ప్రయాణించే విమానంలో సాంకేతిక సమస్య ఈ రోజు అయితే ఏర్పడింది.
ఉమ్,
దీని కారణంగా ఆ, విమానం బీహార్లోని డియోగర్ విమానాశ్రయంలోనే కొద్దిసేపు ఆగాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్,
సో ఆ, ఆ, మోదీ శుక్రవారం ఉదయం జాతీయ గిరిజన దినోత్సవ వేడుకలు నిమిత్తం బీహార్ వెళ్ళారు యాక్చువల్ గా ఆయన.
ఉమ్,
సో అంటే విషయం తెలియగానే చాలా మంది కూడా కొంచెం కంగారు పడ్డారు. ఎందుకంటే ఆ రీసెంట్ గా టూ డేస్ బ్యాక్ కే ఇటు హైదరాబాద్ అటు వైజాగ్ కి ఉగ్రవాద సంస్థలు వచ్చాయని ఒక వార్త వచ్చింది బయటకి.
ఉమ్, ఉమ్, ఉమ్. రైట్,
సో ఎన్ఐ నుంచి కూడా ఒక అలర్ట్ ను కూడా ప్రకటించారు.
అవును.
సో ఇట్లాంటి టైంలోనే ఆ ము- ముఖ్యంగా ఎంతో ఆ, ముఖ్యమైన వ్యక్తి భారతదేశానికి, ఆ ఇప్పుడు ఆయన ప్రయాణించే విమానానికి సాంకేతిక లోపాలు రావడం అనేది సో అందరికీ కూడా ఒక రకంగా షాకింగ్ గురి చేస్తుంది.
ఉమ్, ఉమ్. ఆశ్చర్యానికి
ఒక భయం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా మోదీని అభిమానించే వాళ్ళు చాలా మంది ఉంటారు, బీజేపీ లీడర్స్ ఉంటారు, మొత్తం ఆ భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కొంచెం కంగారు పడ్డారు.
ఎస్ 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 ఉమ్, ఉమ్,
సో యాక్చువల్ గా సహజంగా ఇలాంటివి ఆ ఎవరైనా ఆ ఈ ముఖ్యమంత్రులు కానీ ఇలా ప్రధానమంత్రులు కానీ వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు సహజం సాంకేతిక లోపాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఎందుకంటే ఆ వర్షపాతం ఎక్కువ ఉన్నప్పుడు కానీ, ఆ మా- కొంచెం వాతావరణం బాగోలేనప్పుడు కానీ కొంచెం ఆ సాంకేతిక లోపాలు ఏర్పడతాయి.
ఉమ్, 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 ఉమ్.
సిగ్నల్స్ అట్లా అందుకో అందుకో ఒక్కొక్కసారి.
అవును అవును.
సో ఇదే ఇదే రకంగా మోదీ గారు కూడా ఆ సాంకేతిక సారీ మోదీ గారు ప్రయాణించే విమానానికి కూడా సాంకేతిక లోపాలు వచ్చాయి.
రైట్. అయితే ఇంకొక ఉమ్,
కానీ ఏంటంటే చాలా మంది ఏంటంటే దీని గురించి ఎందుకు ఆ చిన్న విషయమే కదా అని వదిలేసుకో వదిలేయొచ్చు.
ఉమ్.
కానీ ఎన్ఐఏ అట్లా ఉ- దీన్ని చిన్న విషయంగా తీసుకోదు.
అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తుంది కదా.
అన్ని కోణాల్లో కూడా ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి, చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది.
రైట్. అయితే
ఎందుకంటే మనం చూస్తున్నాం ఎన్ఐఏ అలర్ట్ ని ప్రకటించింది.
ఉమ్,
ఆ సం- ఆ, ఉగ్రవాది సంస్థలు చేరుకున్నారు, ఆ మీకు ఎవరి మీదైనా సరే అనుమానం ఉంటే మీరు వెంటనే అప్రమత్తం అయ్యి ఆ వెంటనే పోలీసులకి ఫిర్యాదు చేయండి అంటూ కూడా ఒక పక్క చెప్తున్నారు.
ఉమ్,
And at the same time bomb సంబంధించిన ఇష్యూస్ నడుస్తున్నాయి. కొన్ని చోట్ల బాంబ్ బ్లాస్ట్ అయింది, ఢిల్లీలో కూడా ఆ బాంబ్ బ్లాస్ట్ అయింది.
ఉమ్,
అండ్ ఢిల్లీ ఆయన వెళ్ళి బీహార్కి వెళ్ళిన ఆయన మళ్ళీ తిరిగి రావాల్సి ఆ, ఢిల్లీకి రావాలి.
ఉమ్, ఉమ్.
సో ఢిల్లీకి రాకుండా మధ్యలో ఆగిపోవడం, సో అంటే ఏదైనా జరుగుతుందా మధ్యలో అంటే ఆ ఎస్
బీహార్లోని డిమోగర్ విమానాశ్రయంలో ఆగి ఢిల్లీకి వచ్చారు. ఎస్.
అయితే ఇక్కడ ఒక ప్రశ్న తేజ, రీసెంట్ గా మనకి విమానాల్లో బాంబులు కానీ లేకపోతే బెదిరింపు కాల్స్ కానీ, మొన్న రీసెంట్ గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్లో సాంకేతిక లోపం కానీ, అండ్ ఈ రోజు మోదీ గారు ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపం కానీ మనం ఒకే కోణంలో చూడాలా లేకపోతే ఏంటి?
రైట్, అంటే ఒక కోణంలో చూడాలంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రయాణించేటప్పుడు ఆ అప్పుడు ఎవరు కూడా అంత ఇష్యూస్ లేవు మనకి. ఒక పక్క ఆలయాల పైన ధ్వంసాలు కానీ, bomb blast sorry bomb alerts కానీ ఇట్లాంటివి అంత ఇష్యూస్ లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాధారణంగానే అప్పుడు వాతావరణం కూడా అప్పుడు కొంచెం బాగాలేదు. అప్పుడు మనందరికీ తెలుసు భారీ వరదలు కూడా వచ్చాయి విజయవాడకి సంబంధించి.
ఉమ్,
సో అందరం కూడా ఓకే వాతావరణం వల్ల సాంకేతిక లోపాలు వచ్చాయని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇక్కడ ఒక పక్క మనకేమో బెదిరింపు చర్యలు, సారీ బెదిరింపు కాల్స్, ఇట్లా బెదిరింపు మెయిల్స్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే టైంలో మోదీ గారికి సంబంధించి ఆయన ప్రయాణించే విమానానికి ఆ లోపాలు వస్తున్నాయంటే కొంచెం అనుమానం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్. Right Teja, thank you ఆ లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం ఇచ్చినందుకు తేజ.
So okay Naveen, okay thank you.
Right, ఇది ఆ మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్ కూడా ఇలాగే సాంకేతిక లోపం తలెత్తింది. అయితే రీసెంట్ గా కూడా ఆ, రామ్మోహన్ నాయుడు గారు ప్రయాణిస్తున్న విమానంలో కూడా కొన్ని బెదిరింపు కాల్స్ అయితే రావటం జరిగింది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ప్రయాణిస్తున్న విమానంలో కూడా బాంబు బెదిరింపు కాల్స్ రావడం జరిగింది. అయితే ఇప్పటికే బంగ్లాదేశ్ నుంచి కొంతమంది ముఠాలు దిగినట్టుగా కూడా కొంత తీవ్రవాద సంస్థలు కూడా ఆంధ్ర అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మోహరించినట్టుగా తెలుస్తున్నాయి. సో వాళ్ళ చర్య ఏమైనా ఉంటుందా అంటే కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఎన్ఐఏ మనకి సమాచారం ఇచ్చింది, ఆల్రెడీ వాళ్ళు తిష్ట వేశారు అన్నట్టుగా కూడా. సో ఆ కోణంలో దర్యాప్తు చేస్తుందా లేకపోతే ఆ సాంకేతిక లోపమే దీనికి కారణం అనేది కూడా ఆ, తెలుసుకోవాలి. సో ఏదేమైనా ప్రధాని మోదీ గారు ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపం అంటే భారతదేశం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ఎందుకంటే బీహార్లోని డిమోగర్ విమానాశ్రయంలో హుటాహుటిన విమానాన్ని ఆపిన వైనం అయితే మనకు తెలుస్తుంది. అక్కడి నుంచి ఢిల్లీకి ఆ, రావటం కూడా జరిగింది. అయితే ఇదంతా కూడా ఆ, ఆ, శుక్రవారం రోజున జాతీయ గిరిజన దినోత్సవ వేడుకల నిమిత్తం ఆయన బయలుదేరినట్టుగా కూడా తెలుస్తుంది. సో అక్కడ సాంకేతిక లోపం కారణం వల్ల ఆ, ఢిల్లీకి రావటం కూడా జరిగింది. సో చూద్దాం దర్యాప్తు సంస్థలు ఏం చెప్తాయనేది ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. Stay tuned to hundred T V for more updates. Bye.